సభ్యుడిగా నన్ను స్వీకరిస్తారు. ఎటు పోయినా కానీ నాయుడు గారంటే నా ఇంటి మనిషి, నా నాకు ఆపదలో ఆదుకునేవాడు, అవసరానికి ఉపయోగపడేవాడు, అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి ఏ అర్ధరాత్రి అయినా మా దగ్గరకు వచ్చి పలకరించి మా యొక్క పనులు చేసి పెట్టేవాడు అనేటువంటి ముద్ర ఉంది. ఆ ముద్రని నేను జీవితంలో కూడా అదే విధంగా ఉంచుకుంటానని, అదే విధంగా ఈ యొక్క ప్రజలకు సేవ చేస్తానని చెప్పేసి కూడా మీ అందరి ముందు గ్రామ ప్రజలను కోరుకుంటూ, మీ అందరూ కూడా నేను నిలబడ్డటువంటి పంచాయతీ ఎలక్షన్లో నా గుర్తు బ్యాటు గుర్తు, మీ అందరూ కూడా ఈ యొక్క బ్యాటు గుర్తు మీద వేసి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించండి. మీ యొక్క రుణాన్ని ప్రజా సేవ ద్వారా తీర్చుకుంటానని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి వేడుకుంటాను. మీరందరూ కూడా నా యొక్క బ్యాటు గుర్తు మీద ఓటు వేసి మీ యొక్క వి వెంకటయపాలెం గ్రామం, రఘునాథపాలెం మండలం నుండి వి వెంకటయపాలెం గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా సిపిఐ పార్టీ మద్దతుతో, ప్రజల అభిమానంతో, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నిలుచుకున్న అభి మనిషిగా ఈ యొక్క ప్రజల కోరిక మేరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. ఈ యొక్క పోటీలో గ్రామ ప్రజలందరూ కూడా, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అయినటువంటి సిపిఐ పూర్తి మద్దతుతోటి నేను ఈ యొక్క బరిలో నిలబడటం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లందరూ, రైతులు, బడుగులు, బలహీన వర్గాలందరూ కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుడిగా నన్ను స్వీకరిస్తారు. ఎటు పోయినా కానీ నాయుడు గారంటే నా ఇంటి మనిషి, నా నాకు ఆపదలో ఆదుకునేవాడు, అవసరానికి ఉపయోగపడేవాడు, అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి ఏ అర్ధరాత్రి అయినా మా దగ్గరకు వచ్చి పలకరించి మా యొక్క పనులు చేసి పెట్టేవాడు అనేటువంటి ముద్ర ఉంది. ఆ ముద్రని నేను జీవితంలో కూడా అదే విధంగా ఉంచుకుంటానని, అదే విధంగా ఈ యొక్క ప్రజలకు సేవ చేస్తానని చెప్పేసి కూడా మీ అందరి ముందు గ్రామ ప్రజలను కోరుకుంటూ, మీ అందరూ కూడా నేను నిలబడ్డటువంటి పంచాయతీ ఎలక్షన్లో నా గుర్తు బ్యాటు గుర్తు, మీ అందరూ కూడా ఈ యొక్క బ్యాటు గుర్తు మీద వేసి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించండి. మీ యొక్క రుణాన్ని ప్రజా సేవ ద్వారా తీర్చుకుంటానని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి వేడుకుంటాను. మీరందరూ కూడా నా యొక్క బ్యాటు గుర్తు మీద ఓటు వేసి మీ యొక్క అఖండ మెజార్టీతో గెలిపించగలరని చెప్పేసి మరీ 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 కోరుకుంటూ మీ యొక్క శాఖమూరి శ్రీనివాసరావు, వి వెంకటయపాలెం స్వామి.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.